ఇది ఎగ్ పప్పు అండి, తినలేక తింటున్నాను, చాలా బాధగా ఉంది తినాలంటే. నూనెలోనే వేయించాలండి. చాలా మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, అభిమానులు అయితే చాలా మంది ఉన్నారు. నాకైతే చాలా సంతోషం, వాళ్ళందరూ చాలా బాగుండాలా, వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తాను నేను.
మీరు వీడియోస్ చేసే కొత్తలో ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం అలా జరిగిందా?
చాలా మంది అన్నారు నన్ను, మనసు బాగాలేక.
మనసు బాల.
అందుకే మా చెల్లెల కాడన్నా చివరి క్షణాల్లో ఉండిపోదామని వచ్చేసాను. ఇంకా ఏమన్నా కానీ ఆ అమ్మాయి ఏమన్నా చేయని ఆమె ఇష్టం.
పుష్ప మూవీలో ఒక్క డైలాగ్ చెప్తారా?
తగ్గేదే లేదు. అంతా అంతేనా జీవితాన ఇంతేనా. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్ అండి.
Hi hello welcome to our channel. ఈ రోజు మన గెస్ట్ ఎవరంటే చాలా ఫేమస్ సెలబ్రిటీ, అంతేకాకుండా ఆవిడ గురించి తెలుసుకోవాలని చాలా మంది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. That is none other than Lalitha garu. Hi Lalitha garu.
Hi అండి, బాగున్నాను.
బాగున్నారా లలిత గారు? ఏం తింటున్నారు? ఏం తింటున్నారు?
ఎగ్ పప్పు తింటున్నాను, చాలా ఇష్టం ఎగ్ పప్పు అంటే నాకు.
ఓకే.
వేడి వేడిగా ఉంది, సూపర్గా ఉంది.
ఎందుకు ఇష్టం ఎగ్ పఫ్ అంటే అంత మీకు?
దీని మీద ఇంకా సాస్ వేసుకుంటే చాలా ఇష్టం ఇంకా నాకు.
ఓహో, సాస్ వేసుకుంటే ఇంకా ఇష్టమా? ఓకే.
ఎగ్ పప్పు మామూలుగా అన్నిట్లో కర్రీస్ వేస్తారు కదా, అందుకోసం తిన్ను.
కర్రీ పఫ్ నచ్చదు, ఎగ్ పఫ్
ఎగ్ పప్పు అంటే మామూలుగా ఏమి ఉండదుగా
ఎగ్ ఉండిద్ది.
అట్లా.
మీ గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారు, ఎందుకంటే మీరు తింటూ వీడియోస్ చేస్తారు కదా, ఆ ఆలోచన అసలు ఎలా వచ్చింది మీకు?
ఏమో చాలా వీడియోలు యూట్యూబ్లో చూస్తున్నాం అనమాట. అంతకుముందు మామూలుగా ఒక ఫోన్ ఉండింది, ఎక్కువ అవే చూసేదాన్ని నేను. ఈ లెగ్ పీసులు తినేది ఇక్కడ వాళ్ళు కాదు, వేరే దేశం వాళ్ళది.
ఓకే. చైనా వాళ్ళు.
వాళ్ళు చూసేదాన్ని అప్పుడు బాగా. నేను అనుకునేది అరే మనం కూడా చేస్తే బాగుంటుందేమో అని అనుకున్నా కానీ నేను చేయాలనుకోలే. కొన్ని సమస్యల వల్ల వీడియోలోకి వచ్చేసాను అనమాట. ఇది చేసుకుంటా అన్నీ మర్చిపోయాను అనమాట. ఇంకా నాకు ఉన్న దాంట్లోనే నాకు ఎక్కువ ఉండే చేయాలని కోరిక, కానీ అంత సోమత లేదు కాబట్టి ఏదో సింపుల్ సింపుల్గా నాకున్న దాంట్లోనే వీడియో చేసుకుంటా వస్తున్నా.
అప్పుడప్పుడు ఏడుస్తూ వీడియోలు చేస్తారు కదా.
అది మాత్రం బాధతో ఏడ్చే ఏడిపే నిజం అబద్ధం కాదు.
ఓకే.
అబద్ధంలో ఏడుపు రాదులే గాని నిజంలోనే ఏడుపు వస్తుంది.
ఏడుపు వస్తుంది. మీ ఏడుపు చూస్తే నిజంగా చాలా
చాలా మంది మ్యాంగోస్ రోజు అదే బ్యాగు చేతిలో అది పడిపోయింది, ఫోను, దాంట్లో ATM, Aadhaar card, PAN card అన్ని ఉన్నాయి అనమాట. నేను రోడ్ దాటుతున్నా, ఎప్పుడు పడేయను, ఆ రోజు అలా పడిపోయింది అది. ఆ రోజు నుంచి ఫుల్ సక్సెస్ అయిపోయింది బాగా నాకు.
మా ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది వాళ్ళకున్న కష్టాలు మర్చిపోయి మీ కష్టాలు చూసి మీ మీద వీడియోలు చేసుకుంటున్నారు అందరూ. మీకు ఎలా అనిపిస్తుంది? వీడియోలు చూసుకుంటున్నారా మీ మీద చేసిన?
పొద్దున్నే లేస్తే నా వీడియో చూడకపోతే వాళ్ళకి పొద్దుపోదంట, ఫోన్ చేసి అడుగుతారు.
ఫోన్ చేసి అడుగుతున్నారు,
వీడియో పెట్టరా వీడియో పెట్టరా, పెట్టానంట. ఒక్కోసారి నెట్ లేక పెట్టను, వీడియో పెట్టాను అంట. అవునా అని చెప్పి వీడియో చూసుకుంటారు. వీడియో చూడందే ఉండలేరంట. ఒక్కొక్కరైతే నీ మొహం చూస్తేనే నేను పని చేసుకుంటాము, మంచిగా ఉంటది ఆ రోజు అంతా అంటారు ఒక్కొక్కరు. చాలా మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, అభిమానులు అయితే చాలా మంది ఉన్నారు. నాకైతే చాలా సంతోషం. వాళ్ళందరూ చాలా బాగుండాలా, వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తాను నేను.
ఓకే, అందరి కోసం ప్రార్థన
చేయాలా, వాళ్ళు బాగుండాలి.
ఇప్పుడు చాలా మంది మీరు తిన్నట్టే తిని వీడియోస్ చేస్తున్నారు.
రాత్రి ఒక డాక్టర్ అంట మదనపల్లి నుంచి, ఆయన అయితే మా వీడియోలు చేయబట్టి 6 లక్షల వీసు వచ్చేసిందంట. ఆ లైక్ లో వీసో మరి చెప్పాడనమాట. అవునా అన్న. ఆయన అన్నాడు అనమాట రాత్రి ఫోన్ చేసి, మీ వీడియోలు మేము కూడా చేస్తున్నాం, మీకేమి కాదు కదా అంటే, నేను ఏమనుకోను, కామెడీయే కదా చేసుకోండి అన్న. మా వాళ్ళు కూడా విజయవాడ వాళ్ళు ఉన్నారు కదా, నేను చేయాలా మేం చేయాలా వాళ్ళందరూ చేస్తున్నా చేసుకో అన్న. ఏముంది అందులో, మీరు తింటా చెప్తున్నాను నా వాయిస్ పెట్టి, నాకేం బాధ లేదని చెప్పా. సర్లేని వాళ్ళు సంతోషం.
మీరు ఒక్కళ్ళే ఉంటారా ఇంట్లో?
ఒక్కదాన్నే ఉంటా.
ఒక్కళ్ళే వండుకొని వండుకొని తింటూ వీడియోస్ చేసుకుంటా ఉంటారు.
ఉన్న దాంట్లోనే వీడియో చేసి పెడతా ఉంటా, ఖచ్చితంగా పెడతా వీడియో.
రోజుకు ఒక వీడియో
యూట్యూబ్ లో పెడతా, ఇన్స్టాగ్రామ్ లో పెడతా.
మీకు ఎలా అర్థమైంది అప్లోడ్ చేయాలి వీడియోస్ అని?
అది కొంచెం కొంచెం ఇప్పుడు మీరు మీ దగ్గరకు వస్తాను, ఇది ఎలా చేయాలి అది ఎలా గుర్తు పెట్టేసుకుంటా, దాన్ని బట్టి చేసేసుకుంటా వీడియో.
మీరే వీడియో తీసుకొని
నేనే సెట్ చేసుకొని కొంచెం కొంచెం ఫస్ట్ టైం తెలీదు, ఏదో చేసుకుంటా పెట్టేసేదాన్ని. వెంటనే వెంటనే పెట్టడం వల్ల మంచిదంట వీడియో. అట్లా వెంటనే పెట్టేస్తున్నా. కొంచెం కొంచెం ఎడిటింగ్, కొంచెం కొంచెం లైటింగ్ పెట్టుకోవడం, కొంచెం కొంచెం నేర్చుకోవడం అన్ని నేర్చుకున్నాను అనమాట. అప్పుడు చాలా బాగా నేర్చుకున్నాను నేను. అదే ఇక్కడ ఎల్బీ నగర్ లో ఉంటది, ఆమె చెప్పింది, నువ్వు ఫోన్ చేతిలో పెట్టుకోండి అంటే ఇంటి చుట్టూ తిరగండి, ఇంట్లో ఎక్కడ వెళ్తురు వస్తే అక్కడ వీడియో చేయండి అని. అంతకుముందు వీడియోలు సరిగా రాకపోను, ఇప్పుడైతే కొంచెం పర్వాలా చేసుకుంటున్నా.
అప్పుడు ఫోన్ వల్ల లారీ కింద పడిపోవాలి అని అనుకున్నారు కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.